హలో హాయ్ గైస్, ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉంది, మీలో చాలా మంది తెలుసు. అయితే ఫస్ట్ కంటెండర్గా ఎవరు ఎలిమినేట్ అయ్యారని మన దగ్గర అప్డేట్ ఉంది. సెకండ్ పర్సన్గా ఎవరు ఎలిమినేట్ అయ్యారు కూడా మాట్లాడుకుందాం. అంతకంటే ముందు నా పేరు మీకు తెలుసు, నా పేరు రాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచండి. మీ వాల్యుబుల్ ఒపీనియన్ అది గుడ్ అని బ్యాడ్ అని కామెంట్ చేయండి. ఈ వారం ఎవరెవరు ఎవరు ఎలిమినేట్ అయ్యారు ఫస్ట్ కంటెండర్గా అంటే ఫ్లోరా సైని గారు. ఎస్, ఈ వారం ఫ్లోరా సైని గారు ఫస్ట్ కంటెండర్గా ఎలిమినేట్ అయ్యారు. దానికోసం మాట్లాడుకుందాం. అంతకంటే ముందు ప్రతి వీక్ అదే ప్రతి సీజన్, సీజన్ వన్ అని టూ అని త్రీ అని సీజన్ వన్ నుంచి ఎయిట్ వరకు ప్రతి సీజన్లో కూడా డబుల్ ఎలిమినేషన్ అంటే అయితే మిడ్ వీక్లో ఒక ఎలిమినేషన్, అలాగే సండేలో ఇంకో ఎలిమినేషన్ అయ్యేది, లేదా సాటర్డే ఒక ఎలిమినేషన్, సండే ఇంకో ఎలిమినేషన్ అయ్యేది. బట్ Bigg Boss నైన్కి వచ్చేసరికి సంథింగ్ స్పెషల్గా టూ ఎలిమినేషన్స్ కూడా సండే రోజున అవబోతుంది. సండే స్టార్టింగ్లో ఒక ఎలిమినేషన్, ఎండింగ్లో ఇంకో ఎలిమినేషన్ అవబోతుంది. అయితే ఫ్లోరా సైని గారు సండే రోజున ఫస్ట్ కంటైనర్ ఎలిమినేషన్గా బయటికి రాబోతున్నారు. అయితే ఫ్లోరా సైని గారు ఎలిమినేట్ అయ్యే ఆ విధానం అనేది ఒకసారి మాట్లాడుకుంటే, ముందుగా ఎవరెవరు డేంజర్ జోన్లో ఉన్నారంటే ఈ వారం సుమన్ శెట్టి, తేజ, ఫ్లోరా, సంజన, అలాగే రీతు, డీమన్ పవన్, ఈ ఆరుగురు డేంజర్ జోన్లో ఉన్నారు. కేవలం ఓటింగ్ రిజల్ట్స్ని కన్సిడర్ చేస్తే ఎప్పుడైతే one two three four four వీక్స్లో voting results అలాగే తీసుకున్నారో అలా ఎలిమినేట్ చేయాల్సి వస్తే డబుల్ ఎలిమినేషన్ కాబట్టి ఖచ్చితంగా ఫ్లోరా సైని గారిని, రీతుని, వీళ్ళిద్దరు బాటమ్ టూలో ఉన్నారు, వీళ్ళిద్దరిని ఎలిమినేట్ చేయాలి ఖచ్చితంగా. బట్ మీకు తెలుసు బిగ్ బాస్ ప్రతి సీజన్ కూడా మీరు ఒకసారి ఇంట్రెస్ట్గా అబ్జర్వ్ చేస్తే ఎవరైతే కంటెంట్ ఇస్తున్నారో వాళ్ళని ఖచ్చితంగా బీబీ టీమ్ సేవ్ చేయడానికి చూస్తుంది. అలాగే ఈ వారం కూడా రీతుని సేవ్ చేయడానికి ట్రై చేశారు. ఆ ప్రాసెస్ అలాగే ఎలా ఉందనేది ఒకసారి మాట్లాడుకుందాం. ఇమాన్యుల్ పవరస్త్ర పొందాడు, మీ అందరికీ ఐడియా ఉంటుంది. అయితే ఒకరిని సేవ్ చేయడానికి మీరు పవరస్త్రం యూజ్ చేసుకోవచ్చు అని ఇమాన్యుల్ ఒక ఆప్షన్ ఇస్తారంట, మీ అందరికీ ఐడియా ఉంటుంది. ఈ సిచ్యువేషన్లో ఎవరిని సేవ్ చేస్తాడు ఇమాన్యుల్ అనేది కామెంట్ చేయండి. మీ అందరి గెస్ కరెక్ట్ అయితే రీతుని సేవ్ చేస్తాడు. అలాగే బిగ్ బాస్ టీమ్ ప్లాన్ ప్రకారంగానే రీతు సేవ్ అయ్యి ఫ్లోరా సైని గారు ఎలిమినేట్ అయ్యారు ఈ వీక్. అయితే ఆల్రెడీ డబుల్ ఎలిమినేషన్ అన్నావు, పవర్ అస్త్ర యూజ్ చేశారు కాబట్టి సింగిల్ ఎలిమినేషన్ భయ్యా రాజు అని అంటే లేదు, ఈ వారం ఖచ్చితంగా డబుల్ ఎలిమినేషన్ ఉంది. ఫస్ట్ ఎలిమినేషన్గా ఫ్లోరా సైని గారు hundred percent damn sure gun shot elimination. అయితే సెకండ్ ఎలిమినేషన్ ఎలా అవబోతుందంటే మన దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు. మనకున్న బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే వైల్డ్ కార్డ్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళ చాయిస్ ప్రకారంగా ఒకరు ఎలిమినేట్ చేసే అవకాశం ఉంది. అయితే ఎవరు ఎలిమినేట్ అవుతారు అంటే సుమన్ శెట్టి అన్న ఎలిమినేట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఎస్, సుమన్ శెట్టి అన్న ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంది. ఓటింగ్ రిజల్ట్స్గా ఓటింగ్ రిజల్ట్స్ ఒకసారి మీరు కన్సిడర్ చేస్తే సుమన్ శెట్టి అన్న సేఫ్ జోన్లో ఉన్నాడు. అంటే సేఫ్ జోన్లో ఉన్నాడంటే సుమన్ శెట్టి అన్న కన్నా ఇద్దరు ముగ్గురు బాటంలో ఉన్నారు సుమన్ శెట్టి అన్న ఓటింగ్ కంటే. బట్ సుమన్ శెట్టి అన్న నుంచి కంటెంట్ రావట్లేదు కాబట్టి ఈ వారం బిగ్ బాస్ నుండి సుమన్ శెట్టి అన్న బయటికి పంపించాలనే యోచనలో బీబీటీ ఉన్నారంట. అది ఎలాగా ఏ ఏ ఏ విధంగా ఎలిమినేట్ చేస్తారో మన దగ్గర అయితే అప్డేట్ లేదు. మన దగ్గర అప్డేట్ రాగా నేను వీడియో చేస్తాను. That's all for today guys. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి. నాకు second elimination update, gun shot update రాగానే మీకు వీడియో చేస్తాను. Bye bye, this is Raju signing off.